నంద్యాల పట్టణం నూనెపల్లె డివైడర్ దగ్గర ఉన్న మున్సిపల్ కంపోస్ట్ ఎత్తివేసి ఆ ప్రాంతంలో బస్టాండ్ ఏర్పాటు చేయాలని నేడు స్థానిక నూనెపల్లె అభివృద్ధి కార్యాచరణ కమిటీ సభ్యులు ప్రభుత్వ అధికారులను కోరారు. నూనెపల్లెను కాపాడుకుందామని వారు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ నంద్యాల మున్సిపాలిటీలో 127 సంవత్సరాల నుండి ఉన్న నూనెపల్లె ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటిని ప్రభుత్వ అధికారులు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అందులో భాగంగా నూనెపల్లె రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, పలు సమస్యలను పరిష్కరించాలని, నూనెపల్లె ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వ అధికారులను, ప్రజా ప్రతినిధులను కోరారు.
కంపోస్ట్ వెంటనే ఎత్తివేయాలి. నూనెపల్లె కంపోస్ట్ వెంటనే ఎత్తివేయాలి. నూనెపల్లె కంపోస్ట్ ఇట్లా ఇట్లా పెట్టండి, కెమెరా పట్టుకోండి.
ఇటు వస్తుంది, ఇట్లా.
నూనెపల్లె కంపోస్ట్ ఎత్తేసి ఆటో స్టాండును, నూనెపల్లె కంపోస్ట్ ఎత్తేసి ఆటో స్టాండును, నూనెపల్లె కంపోస్ట్ ఎత్తేసి ఆటో స్టాండును, ఆర్ఎండ్బి రోడ్డును వెంటనే, ఆర్ఎండ్బి రోడ్డు వెంటనే, రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ వెంటనే, రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ వెంటనే, నూనెపల్లెకు రీడింగ్ రూమ్ వెంటనే, నూనెపల్లెకు రీడింగ్ రూమ్ వెంటనే, నూనెపల్లెకు కమ్యూనిటీ హాల్ వెంటనే, నూనెపల్లెకు కమ్యూనిటీ హాల్ వెంటనే, పోలీస్ వాళ్ళు స్పందించి ఎమ్మటే కానిస్టేబుల్స్ వెంటనే పోలీస్ వాళ్ళు
స్టెప్స్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అంతా గుంతలు తవ్వుతున్నారు, కుళాయి గుంతలు, పైప్ లైన్ లెవెల్లో దొరికి అసలు రోడ్డే వేయకున్నారు. పూర్తి దారుణంగా ఉంది పరిస్థితి. అసలు ఏదైనా వెహికల్ వచ్చి ఊగిపోయే పరిస్థితి లేదు, కింద మీద పోయే పరిస్థితి ఉంది. ఆడికి సొంత లెక్క పెట్టుకుని ఆడికి అన్ని గుంతలు ఆడికి పూడ్చుకుంటున్నాం మేము. కటకలేక పెట్టుకుంది ఇదల్లా. కౌన్సిలర్ అంటే జేపీ వస్తాడు, దీనికి జేపీ వస్తాడు, పార్థుడు వస్తాడు. పార్థుడు రెండు మూడు సార్లు ట్రాఫిక్ జామ్ అయినప్పుడు చెప్పినాడు. దీని గురించి ఎవరు పట్టించుకోవడమే లేదు. రోడ్డు పూర్తి దారుణంగా ఉంది. అంటే గుంతలలో పడిపోతున్నారు.
నంద్యాల నూనెపల్లి ప్రజలకు గత 60 ఏళ్ళ నుంచి నూనెపల్లి గ్రామంలో అనేక ఇండస్ట్రీలు డెవలప్ అయినాయి. ఈ నూనెపల్లి నుంచి రెవెన్యూ ఎక్కువ జరుగుతుంది. బట్ కాకపోతే ఇక్కడి నుంచి ప్రైమ్ మినిస్టర్ గెలిచినాడు, నంద్యాల నుంచి రాష్ట్రపతి గెలిచినాడు. దాదాపు గెలిచిన ప్రతిసారికి తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు, పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మినిస్టర్ ఇస్తున్నారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచినారు. కానీ నూనెపల్లిని మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం వచ్చి మీరు ఎమ్మెల్యే, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ వచ్చి చూడండి, నూనెపల్లి పరిస్థితి ఏ విధంగా ఉందో. ఎందుకు పట్టించుకోవడం లేదు మాకు అర్థం కావడం లేదు. ఇక్కడి నుంచి రెవెన్యూ లేదా? ఇక్కడ మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది, పంచాయతీరాజ్ ఒకటి ఉంది. రోడ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ రోడ్ల గురించి పట్టించుకునే నాథుడే లేదు. నూనెపల్లిలో ఎంతమంది రైతులు ఉన్నారు. ఇక్కడి నుంచి అనేక ఆవులు, బర్రెలు, గొర్రెలు మేము బ్రిడ్జి దాటి అవతలి పోవాలా, ప్రతి కూలి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అక్కడే మొత్తం రైతుల కల్లా పొలాలు ఉన్నాయి. మరి ఆ పొలాలకు పోయే రైతులు ఏ విధంగా బ్రిడ్జిని 1.5 కిలోమీటర్ అవతలి పోయి పని చేసుకుని మళ్ళీ 1.5 కిలోమీటర్ దాటి రావాలి? మరి దీని గురించి ఎప్పుడైనా ఏ మినిస్టర్ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ వచ్చిన ఇంతవరకు గెలిచిన ఏ ఎమ్మెల్యే కానీ పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం మేము కోరేది ఏమంటే ఖచ్చితంగా మాకు అవతలి పోవడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బ్రిడ్జి ఖచ్చితంగా చేయించాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్న రోడ్లు చిన్నగా ఉన్నాయి, ఇరుగ్గా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఐదు కౌన్సిల్ సీట్లు ఉన్నాయి. అంటే దాదాపు ఒక్కొక్క సీటుకు 4,000 జనాభా ఉంటారు. అంటే దాదాపు 20-25 వేల జనాభా ఉండే ఈ నూనెపల్లెకు రోడ్ల పరిస్థితి చూడండి ఒకసారి. కనీసం మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డ్రైనేజ్ కూడా సరిగ్గా ఇది చేయడం లేదు. రోడ్లు కట్ చేసి పైప్ లైన్లు వేస్తున్నారు, మళ్ళీ పైప్ లైన్లు వేస్తే అవి పూడ్చకుండా ఉన్నారు. కాబట్టి దయచేసి మేము కోరుకునేది
అంటే ఈ వార్డు కౌన్సిలర్ తెలియదు సమస్య.
వార్డు కౌన్సిలర్ గెలుస్తున్నారు తప్ప వాళ్ళ వాళ్ళ సొంత పనులు చేసుకుంటారు తప్ప ఈ వార్డు పరిస్థితులు ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకే నేను నూనెపల్లి ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మంచి వ్యక్తిని గెలిపించుకొని వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవాలని కోరుతున్నాను. అదే ప్రభుత్వానికి నేను చెప్పేది ఏమంటే కనీసం మేము 60 ఏళ్ళు 65 ఏళ్ళ చరిత్ర, నేను పుట్టి 65 ఏళ్ళు అయింది. 65 ఏళ్ళ కిందట ఏ విధంగా ఉందో ఈ పొద్దుడికి అదే విధంగా ఉంది నూనెపల్లి గ్రామం కనపడుతుంది. కాబట్టి వెంటనే దీనిపైన తగు చర్యలకు మేము ఒక మెమోరాండం ఇస్తున్నాము. మెమోరాండం గమనించి మినిస్టర్ గారు వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
1898లో నంద్యాలలో నూనెపల్లి మున్సిపాలిటీగా చేరింది. ఇప్పటికి 127 సంవత్సరాలు అయింది. ఈ ప్రాంతము రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పడక ముందు వ్యాపార వర్గాలతో పారిశ్రామికంగా అట్లాగే ఫర్టిలైజర్స్ బిజినెస్ కలకలలాడుతూ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతము రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పడిన తర్వాత అధికారుల నిర్లక్ష్యము, అట్లాగే రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల ఒక స్లమ్ ఏరియాగా, పేదల ప్రాంతంగా ఇది మారిపోయే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. మురికివాడగా పరిస్థితి మారిపోయింది. ఇంతకాలం మేము వెయిట్ చేశాము. ఏమైనా ఈ మధ్యకాలంలో ఆర్ఎన్బి రోడ్డును బ్రిడ్జి ఎమ్మడి తవ్వారు, పట్టించుకోలేదు. అట్లాగే ఇది గతంలో నూనెపల్లిలో ప్రశాంతమైనటువంటి పార్క్ ఉండేది, వాటర్ ట్యాంక్ పక్కన ఆ రీడింగ్ రూమ్ ఉండేది. ప్రజలంతా అక్కడ ప్రశాంతంగా పేపర్ చదువుకుంటూ వార్తలు వినేటువంటి పరిస్థితి ఉండేది. అదే పార్క్ కూడా ఈ రోజు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. అట్లాగే రీడింగ్ రూమ్ కూడా లేకుండా పరిస్థితి ఏర్పడింది. అట్లాగే మాంసం మార్కెట్ ముందు రోడ్డు పైనే పొట్టేళ్ళు, గొర్రెలు జీవాలు కోస్తున్నారు. అవి రక్తం పారుతుంటే ప్రజలంతా కూడా దానిపై నడిచిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లాగే మనం మార్కెట్ యార్డ్ లో మాంసం మార్కెట్ ఏర్పాటు చేసి తరలించాలని ఒక డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే నూనెపల్లి సెంటర్ లో ట్రాఫిక్ విపరీతంగా ఆటోలతో లేక ఉన్న ఇబ్బంది పడి ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. అందుకనే ఇక్కడ నూనెపల్లిలో కంపోస్ట్ గా ఏర్పడినటువంటి ఈ ప్రాంతంలో ఈ కంపోస్ట్ అంతా ఎత్తివేసి ఇక్కడ ఆటో స్టాండ్ ఏర్పడితే కొంత అక్కడ రిలాక్స్ చేసే అవకాశం ఉంది. అట్లాగే 3 టౌన్ పోలీసు కంబగిరి రాముడు గాని, అట్లాగే ట్రాఫిక్ సిఐ గారు గుప్తా గారు గాని, అట్లాగే డిఎస్పీ ఎస్పీ గారు గాని ఈ విషయంలో స్పందించి నూనెపల్లి సెంటర్ లో, అట్లాగే ఎన్జిఓస్ కాలనీ పోయే రోడ్డులో, అట్లాగే హాస్పిటల్ కాడ సాయిబాబా నగర్ లో కానిస్టేబుల్స్ పెట్టి ట్రాఫిక్ ను ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
నూనెపల్లెను కాపాడుకుందామనే నినాదంతో ముందుకు వచ్చిన నూనెపల్లె ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కారము. నూనెపల్లెలో ముఖ్యంగా అండర్ గ్రౌండ్ బ్రిడ్జి, నూనెపల్లెలో బ్రిడ్జి కింద నూనెపల్లె ట్యాంకీ నుంచి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పైప్ లైన్ తీసుకువెళ్లారు. ఆ పైప్ లైన్ దోగి దగ్గర దగ్గర ఇప్పుడు 8 నెలలు, 9 నెలలు పైనే అవుతుంది. ఆ రోడ్డు గుంతలు గుంతలుగా పోయే ముసలోళ్ళు, పిల్లోళ్ళు స్కూల్ పోయేటప్పుడు కింద పడడము జరుగుతుంది. ఆ రోడ్డు పట్టించుకునే నాదుడు లేడు. ఆ రోడ్డును వెంటనే పూర్తి చేయాలని ఫరూక్ గారిని కోరుతున్నాను. ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య, నూనెపల్లిలో బ్రిడ్జి కింద ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.